లోకల్ ఫర్ వోకల్ అనేటువంటిది ఈరోజు మనకు ఉండేటువంటి ఒక సిద్ధాంతం. అంతర్జాతీయంగా కూడా చూస్తున్నాం, ప్రతి ఒక్క దేశం, అమెరికా లాంటి దేశం కూడా మా లోకల్గా ఉండేటువంటివి మాత్రమే అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు, ఈరోజు భారతదేశంలో పట్టణాల్లో అలాగే గ్రామాల్లో కూడా మన లోకల్ని మనం ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన లోకల్ ఎంతగా పెరిగితే అంత వాళ్ళు తాత్కాలికంగా అనుకుంటారు ఈ హాస్పిటల్కే లాభం ఏమైనా, హాస్పిటల్కి కాదు, మనకందరికీ కూడా లాభం అవుతుంది. ఈరోజు కందికుంట ప్రసాద్ గారు మొత్తం అంతా కూడా అటు దేవస్థానాన్ని ఒక పెద్ద కార్యక్రమం కింద తీసుకొని రావాలని, పట్టణానికి కూడా దాదాపు ఒక వంద కోట్లతో ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు వారికి ఇది ఇది ఒక పోటీ అనుకుంటున్నా. ఈరోజు వాళ్ళు దీన్ని ఎట్లా అందంగా చేశారో అంతకన్నా అందంగా కదిరిని తయారు చేయాలనే వాళ్ళ లక్ష్యానికి ఇది ఒక రకమైనటువంటి చిన్న ఛాలెంజ్ ఏమో అని చెప్పేసి అనిపించి, ఖచ్చితంగా అయితే ఆ ఛాలెంజ్ ఉన్నా కూడా ఛాలెంజ్ని స్వీకరించేటువంటి మనస్తత్వం ఆయనకుంది, దాంట్లో నెగ్గుకొచ్చే మనస్తత్వం కూడా ఉంది. కాబట్టి కూటమి తరఫున అందరము మనమందరము కూడా ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందే వారు చెప్పారు, చాలా చోట్ల బెంగళూరులో దొరికే వస్తువు కదిరిలో దొరికితే పది రూపాయలు ఎక్కువైనా కూడా కదిరిలో తీసుకోవడం అనేటువంటిదే దేశ సేవ, ఇంకా వేరే ఏం కాదు. అది ఏదైనా కానివ్వండి, పట్టణాల్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉంటారు, మన దగ్గర ఉండేటివి కూడా కాకుండా వెళ్ళడం అనేటువంటిది కరెక్ట్ కాదు. మన దగ్గర ఇట్లాంటివి ఇంప్రూవ్ అయితే భవిష్యత్తులో ఇక్కడ ఒక కార్పొరేట్ హాస్పిటల్ వస్తే, మనం చూసాం, ప్రమాదం కొద్దీ ఏదన్నా చిన్న హార్ట్ అటాక్ వస్తే అక్కడికి వెళ్ళేంత లోపలే మరణించేటువంటి, అదే ఇదే ప్రాంతంలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. మంచి ఆలోచనతో ఇంకా గాంధీతో నాకున్న అనుబంధం ఏంటంటే, నాకు అప్పుడు టీవీ నైన్ ఇంటర్వ్యూ అప్పుడు యాక్సిడెంట్ జరిగింది నాకు వంశీకి. అప్పుడు ఈయన మణిపాల్ హాస్పిటల్ దాకా తీసుకొని వచ్చి మా వంశీని కూడా మణిపాల్ హాస్పిటల్లో చేర్చి, ఇక్కడైతే ఆపరేషన్ చేయాలనేటువంటి పరిస్థితి నుంచి అక్కడ ఆపరేషన్ లేకుండానే మొత్తం అంతా తీసుకొచ్చారు. గాంధీకి సంబంధించి కూడా అది ఒక జ్ఞాపకం వస్తుంది కాబట్టి చెప్తున్నా, అటువంటి సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్కి మనమందరము కూడా సపోర్ట్ ఉందామని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.